వీళ్ళిద్దరు చాలా తేడా ఉంది సార్. ఈయన సినిమాలో చంపుతాడు, ఈయన నిజంగా చంపుతాడు, అంతే సార్.
ఈ బర్నింగ్ స్టార్ మన సంపూర్ణేష్ బాబుకిను ఈయనకి మా ఫైవ్ స్టార్ సల్మాన్ రాజు గారికి, power star Pawan Kalyan గారికి ఇది సేమ్ ఇంతే. ఆయన బయట కామెడీ సినిమాలో చేస్తాడు, ఈయన బయట చేస్తాడు కామెడీ.
1.0లో బాబాయ్ వేసేసాడు. ఇప్పుడు 2.0లో తల్లి చెల్లి భార్య జాగ్రత్త ఉండాలి.
సేమ్ పవన్ కళ్యాణ్ గారి లాగే అప్పట్లో 2009లో పంచెలు తీశాడు, 2014లో తెలుగుదేశం పార్టీ సంకనాకారు, 2019లో ఓడిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఏం బాబు ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? తిరుపతిలో అంత పట్టపగలు కార్పొరేటర్లను కిడ్నాప్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ తోడు తీస్తున్నాడా ఎక్కడన్నా? ఏం బ్రదర్ ఎక్కడ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్? ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ నిద్రపోతున్నాడు? వైరల్ ఫీవర్ వచ్చిందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో జరిగిన గత 9 నెలలుగా జరుగుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో, మచ్చుమర్రి దగ్గర నుంచి తెనాలిలో తిరుపతి తెనాలికి సంబంధించిన ఒక ఆడపిల్లని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏం చేశాడు, జనసేనలో పిఠాపురంలో జనసేన కార్యకర్త ఏం చేశాడు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా మనకి. వీటి గురించి మనం ఏం చేస్తున్నాం? పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? తోలు తీశాడా? తాట తీశాడా? అధపాతాలకు తొక్కేశాడా? ఎందుకు ఈ డ్రామాలు చెప్పండి? పోస్టర్ ఒకటి చేస్తే ఇంకోటి చేయలేడా?
ఎవ్వరు నన్ను పట్టుకోలేరు, అంత స్పీడ్ గా వచ్చి నేను ప్రజల్లోకి వెళ్తాడు. అదే కాకుండా కార్యకర్తలను ఈసారి వదలన్నాడు. నా డౌట్ కార్యకర్తలు వేసేస్తాడేమో ఈసారి. అంతే.
అందరూ కూలీల్లాగా చేయమనరుగా కార్యకర్తల్ని. బాబు పాపం ఇప్పుడు మీరు ఎట్లాగైతే మోస్తున్నారో, 2009లో చిరంజీవి గారు పార్టీ అమ్మేసిన తర్వాత కాంగ్రెస్ జెండాల కూలీగా, 14లో తెలుగుదేశం పార్టీ జెండాల కూలీలుగా, మళ్ళీ 19లో కమ్యూనిస్టు బీఎస్పీ జెండాల కూలీలుగా, 24లో మళ్ళీ బీజేపీ తెలుగుదేశం పార్టీ జెండాల కూలీలుగా. మనలాగా మన బతుకులు ఎవరికి తెలియదు, మనలాగా ఎవరు నాయకులు ఎవరు చేయరు కదా, కూలీలుగా అయితే చేయట్లేదుగా.